నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి చేయూతనిచ్చింది టీడీపీ ప్రభుత్వమే. మహిళలు ఏర్పాటు చేసిన మెప్మా బజార్లో పరిశీలించి వస్తువులు కొనుగోలు చేసిన ఎమ్మెల్యే బీవీ. రాష్ట్రంలో మహిళలు ఆర్థికంగా ఎదగడానికి టీడీపీ ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే, ప్రజా పద్ధతులు కమిటీ సభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ దగ్గర ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎదురుగా మున్సిపల్ శాఖ మెప్మా విభాగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెప్మా బజార్ను బీవీ నాగేశ్వరరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ పొదుపు సంఘాల దృశ్యకర్త చంద్రబాబు ఆశయాలను నెరవేర్చాలని కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఐదు లక్షల నుండి పది లక్షల వరకు రుణాలు పెంచి వెసులుబాటు కల్పించారని, త్వరలో ఎమ్మిగనూరులో మెప్మా సూపర్ మార్కెట్ను ఏర్పాటు చేస్తున్నామన్నారు. పొదుపు మహిళలు తయారు తయారు చేసే వస్తువులను మెప్మా బజార్లో అమ్ముకోవచ్చని, ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gangireddy, P O Jayavardhan, T D P మహిళా నాయకులు, ఈడిగా కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ దేవమ్మ పాల్గొన్నారు.
Home remedy sir, organic sir,
ఏం పడుతుందమ్మా అది?
నిమ్మకాయ సార్, ఇది మామిడికాయ సార్, సార్ తొక్కు సార్, తొక్కు సార్.
చెప్పండి, మాట్లాడండి.
ఇది మనం ఇంట్లో ఇష్టం వచ్చినట్టు నూరుకోవాలి.
తాలింపు వేయాల.
ఆహా, ఏం వేయను సార్. ఇంట్లో పల్లీలు అన్నీ వేసుకొని చేసుకుంటారు కదా సార్.
ఎంత?
ఆరు వందలు సార్. ఏ సార్ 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 సార్
ఇవ్వండి. ఏ, ఉండి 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 తీసుకుని రెండు ఇవ్వండి. చేంజ్ ఇస్తుంది, ఇబ్బంది లేదు, తీసుకోండి.
మూడు వందలు ఉంది సార్.
రిటైల్ పార్క్ అయిపోయింది, మళ్ళీ పట్టుకొచ్చాను కదా దాన్ని. ఆడ భారీ ఎత్తున చేస్తున్నాం మేము. ఈసారి వదలం దానికి. ఇప్పుడు మెప్మాలో ఏంటంటే పొదుపు గ్రూపులో ఎవరెవరు ఏమేం చేస్తారనేది అవగాహన ఇంకా పెరగాల. మీకు మార్కెట్ పెడతాం, ఇంకా బజార్ పెడతాం, సూపర్ మార్కెట్ పెడతాం, ప్లాన్ చేసి మీకు ఇంకా పకడ్బందీ చేస్తాం. ఈ వేదిక పెట్టి బ్రహ్మాండంగా మీకు మార్కెట్ అయ్యేటట్టు అమ్ముకునేటట్టు ప్లాన్ చేస్తాం. మీరు బాగా ఇది బాగా చేయాలా.
అవును, లోన్ ఉండగానే లోన్ తీసుకుంటున్నారు సార్ బిజినెస్ చేయడానికి. అందుకే అందరి తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఇలా ఉన్నప్పుడు
సూపర్ మార్కెట్ పెట్టుకొని మేము మహిళలమంతా ఒక్కొక్కరు ఒక్క వ్యాపారం కింద పెట్టినాము. ఇక్కడ సార్ వచ్చినాడు, సార్ పర్మిషన్తో కూడా మేము అడిగినాము. అకౌంట్ ఓపెన్ చేయమన్నాడు. ఈరోజు అకౌంట్ ఓపెన్ చేసి మహిళలు ఏదేది పని చేస్తారో అంతా ఉపయోగం కలిగించి అంత ముందుకొచ్చి బాగా చేసుకోమని చెప్పినారు సార్. ఇంకోటి వచ్చేసి సార్ల సహకారంతో మా ఎమ్మెల్యే సార్తో మేమందరం కలిసి కలిసికట్టుగా ఉండి మేమంతా బాగా చేసుకొని.
సార్, మాకు ప్రభుత్వం నుంచి ప- పథకాలు ఆ, రావాలని మేము ఆ, పొదుపులో లోన్ తీసుకొని మేము అన్ని స్టాల్ పెట్టుకొని స్టా- మేము ఒక వ్యాపారం చేసుకున్నాము. మాకు లోన్లు కూడా బ్యాంకులో ఆ, పెద్ద మొత్తంలో కూడా ఇస్తున్నారు.
మెప్మా గ్రూప్ ఏదైతే ఉన్నారో మహిళలందరూ కూడా ఈ యొక్క బజార్ని ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ పొదుపు గ్రూపులు ఉన్నాయో దీని సృష్టికర్తే నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇచ్చేటువంటి ఏదైతే రుణాలు ఉన్నాయో దాదాపు ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి ఈరోజు వారందరికీ వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. దీంట్లో చూస్తున్నారు మీరు, మహిళలు సృజనాత్మకంగా వాళ్ళ సొంత ఆలోచనలతోటి చిరు వ్యాపారాలు చేసుకునే విధంగా వాళ్లే తయారు చేసి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ గ్రూపుల ద్వారా ఈ యొక్క బజార్ని పెట్టడం జరిగింది. దీన్ని ఇంకా పెంపొందిస్తాం. ఈ మెప్మా బజార్ని మంచి స్పాట్తో అదే రకంగా ఒక సూపర్ మార్కెట్ కూడా పెట్టి వీళ్ళు చేసేటువంటి అన్ని యొక్క ప్రోడక్ట్స్ను కూడా దాన్ని డిస్ప్లేలో పెట్టి ఒక మంచి సెంటర్ మార్కెట్ ఏరియాలో కూడా బిజినెస్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. దీంట్లో ముఖ్యంగా చేనేత కళాకారులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం మా ఎమ్మిగనూరు. వారు చేసినటువంటి ప్రోడక్ట్స్ కూడా దీనికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహం కల్పించేలాగా ఈరోజు చూస్తున్నారు. ఇక్కడ మాకున్నటువంటి దోమతెర చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాత్మకంగా ఉండేటువంటి యొక్క దోమతెర చూస్తున్నారు. వీటన్నిటిని కూడా సరళమైన ధరకు అదే రకంగా వ్యాపార నిమిత్తం కూడా బ్రహ్మాండంగా డిస్ప్లే చేసి ఈ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా, ఎందుకంటే ప్లాస్టిక్ రహిత ఎమ్మిగనూరుగా, ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు. దీంట్లో ఈ బ్యాగ్స్ కూడా జూట్ బ్యాగ్స్ ఏదైతే హ్యాండ్లూమ్స్ సంబంధించినటువంటి హ్యాండ్ వర్క్ ద్వారా జరిగేటువంటి యొక్క అన్ని కూడా ప్రోడక్ట్స్ మహిళా గ్రూపులు మహిళలు ఈరోజు బ్రహ్మాండంగా అద్భుతంగా చేస్తున్నారు. వీరికి ప్రోత్సాహం కలిగించేలాగా మెప్మా బజార్ని ఇంకా పెద్దగా, సూపర్ మార్కెట్ ఇంకా పెద్దగా ఉండేటట్టు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.